హాయ్ అండి, మీరు చూస్తున్నారు మహిరామ్ real estate అండి. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అండి. ప్లస్ దీంట్లో మామిడి తోట కూడా కొంత కలిసి ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. దీంట్లో వచ్చేసరికి రెండు షెడ్లు ఉంటాయండి. ఈ పామాయిల్ తోటలో రెండు షెడ్లు చూస్తున్నారు కదా, అవి రెండు షెడ్లు అండి. ప్లస్ ఇది ఒక చెరువులాగా తవ్వి వాటర్ స్టోర్ చేస్తూ ఉన్నారండి. ఇది ఆ చెరువు అండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ముప్పై ఆరు ఎకరాలండి. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. ముప్పై ఆరు ఎకరాలు, ఏలూరు జిల్లా అండి. అగిరిపల్లి మండలం వస్తుంది. అగిరిపల్లి దగ్గర అనమాట ఈ బిట్టు. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది దీనికి. ప్లస్ ఆ చెరువుకు కూడా సపరేట్గా ఫెన్సింగ్ వేయడం అనేది జరిగింది. ఈ రెండు బిట్ల మధ్యలో ఇట్లా దారి అయితే పోసుకున్నారండి. మనం వెహికల్స్ నడవడానికి, ట్రాక్టర్ రావడం కోసమనే ఈ విధంగా దారి పోసుకోవడం అయితే జరిగింది. దీనికి చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. ఇది ఒక షెడ్ అండి, పెద్దది. దీంట్లో మనం వచ్చినప్పుడు ఉండటానికిను ఏదైనా స్టోర్ చేసుకోవడం కూడా పనిచేస్తుంది. ఇటుపక్క మరొక షెడ్ ఉంటుంది. మనం అన్ని రకాలుగా ఏదైనా మందు కట్టలు కానీ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి కూడా పనిచేస్తుంది. ఇందాక చూసిన పెద్ద షెడ్ ఏమో మనకు గెస్ట్ హౌస్ లాగా ఉపయోగపడుతుందండి. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఈ గేట్ ఫ్రంట్ సైడ్ ఇలా కూర్చోడానికి అరుగులు కట్టుకున్నారండి వాళ్ళు. చాలా బాగా కట్టుకున్నారనమాట గేటు. చుట్టూ మెస్ అనమాట. ఈ విధంగా చేను చుట్టూ కూడాను ఐరన్ పోల్స్ పెట్టారండి. దానికి చుట్టూ మెస్ వేయడం జరిగింది. ఈ ఫెన్సింగ్ పొడుగుతాం కూడాను ఈ విధంగా మనం కంకర అయితే పోసుకున్నారండి వాళ్ళు. సిమెంట్ తోటి ఆ ఐరన్ పోల్స్ నుంచోబెట్టడం జరిగింది. కాబట్టి ఎప్పటికీ వంగడానికి అయితే అవకాశం లేదు. చుట్టూ కూడాను మెస్ చేశారు కంప్లీట్గాను చేను మొత్తానికి. మొత్తం ముప్పై ఆరు ఎకరాలండి. రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ సిక్స్టీ ఫీట్ అండి రోడ్ అయితే. చేను దగ్గరకు వచ్చేసరికి నలభై ఐదు నుంచి యాభై అడుగుల వరకు ఉండొచ్చు. చుట్టూ మెస్ అనమాట. ముప్పై ఆరు ఎకరాలండి. దీంట్లో వచ్చేసరికి మొత్తం ఎనిమిది బోర్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క బోర్ నుంచి మీకు టూ ఇంచ్ వాటర్ అయితే వస్తుందన్నమాట. కంప్లీట్గా పైప్ లైన్ అండి. డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ అయితే అందిస్తున్నారు. ఇది నేను వీడియో తీసి దాదాపుగా ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుందండి. ప్రజెంట్ ఈ సీజన్కి దీనికి పత్తి చేనుకి కౌలు ఇవ్వడం జరిగింది. ఇది రెండో గేట్ అండి అనమాట. ఇది రెండో గేటు. ఇది కాకుండా ఇంకో గేట్ ఉందండి, అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. మొత్తం మూడు గేట్లు ఉంటాయి. దారులు కూడా పోసుకోవడం జరిగిందండి. చుట్టూ మెస్సు ఈ విధంగా కంకర పోసారండి మెస్ చుట్టూ కూడాను. ఎనిమిది బోర్లు అండి. ఎకరం కాస్ట్ వచ్చేసరికి వీళ్ళు ఫార్టీ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారు. నగేష్ బుల్ అండి, మాట్లాడుకోవచ్చు.
ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం అండి. మెయిన్ రోడ్ నుంచి దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మనం లోపలికి మట్టి రోడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మట్టి రోడ్ వచ్చేసరికి మీకు అరవై అడుగులు మట్టి రోడ్ అయితే ఉంటుందండి. One and half kilometre main road నుంచి just one and half kilometre అండి. సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది దీనికి. రోడ్డు అయితే చాలా విశాలంగా చాలా బాగుంటుంది. ఎనీ టైం కార్ కానీ లారీ కానీ వెళ్ళిపోతుందండి. దీంట్లో వచ్చేసరికి పది ఎకరాల మామిడి తోట అండి. ఇరవై ఆరు ఎకరాలేమో పామాయిలు. ఆ బ్యాక్ సైడ్ కనబడుతున్నటువంటిది మామిడి తోట అనమాట. ఒక పదిహేను సంవత్సరాల మామిడి తోట అయితే ఉంటుంది. కలెక్టర్ మామిడి చెట్లు అండి ఇవి. ప్లస్ బంగినపల్లి ఆగిరిపల్లిలో బిట్ అయితే ఉంటుందండి. అగిరిపల్లి దగ్గర అనమాట. నలభై లక్షలు చెప్పారు, మాట్లాడుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. మా నెంబర్ వచ్చేసరికి six three double zero three seven double zero eight four అండి. ఇది వచ్చేసరికి మూడో గేట్ అనమాట. చుట్టూ ఈ విధంగా మెస్ అయితే ఉంటుంది. కంప్లీట్గా రోడ్డు కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి బిట్ అనమాట. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర అండి. విజయవాడ కూడా దాదాపుగా మీకు ఒక thirty five thirty six kilometres వస్తుంది. కావాల్సిన వారు సంప్రదించగలరు.